ఇప్పుడు దాని సర్క్యూట్ మన ఇన్వర్టర్ ఏసీలో ఎలా ఉంటుందో గీసి చూద్దాం.
Step by step.
Circuit diagram. నేను ఇది ఒక బేసిక్ డయాగ్రామ్, ఇది ఇలాగే ఉండాలని లేదు. కాకపోతే ఏంటంటే ఈ డయాగ్రామ్ యూజ్ చేసి, అంటే ఈ డయాగ్రామ్ నేను గీసా ఒక పీసీబీ రిఫరెన్స్ తీసుకుని, మీ దగ్గర ఉన్న పీసీబీలో ఇన్ కేసు మీకు ఫాల్ట్ అసలు ఇంకా అర్థం కావట్లేదు, అసలు అక్కడ ఎంత వోల్టేజ్ తెలియలేదు అన్నప్పుడు ఇట్లా డయాగ్రామ్ గీసుకుని ఆ వాల్యూలు వేసి, నేను ఇప్పుడు ఫార్ములాలు ఉంటాయి మళ్ళీ ఆ ఫార్ములాలు వేస్తే అవుట్పుట్ ఎంత రావాలనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? అంటే అక్కడ వచ్చే వాల్యూ కరెక్టా కాదు, ఎందుకంటే క్యాలిక్యులేషన్స్ ఒక్కొక్క పీసీబీ ఒక్కొక్క రకంగా ఉంటాయి. వాడి కంట్రోలర్లో ప్రోగ్రామింగ్ ఎలా చేసుకున్నాడో తెలియదు. ఓకేనా? సో 0 నుంచి క్యాలిక్యులేట్ చేస్తున్నాడా, మధ్యలోంచి క్యాలిక్యులేట్ చేస్తున్నాడా, మధ్యలోంచి ఉల్టా క్యాలిక్యులేట్ చేస్తున్నాడా, లేదంటే 5 నుంచి కిందికి క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాడా మనకు తెలియదు ఆ ప్రోగ్రామింగ్. సో ఈ క్యాలిక్యులేషన్స్ తోటి మనం తెలుసుకోవచ్చు. అది నేను చెప్తా. ఇంకొకటి ఏంటంటే మీకు పిన్స్ ఏంటి, అక్కడ ఎంత వోల్టేజ్లు వస్తాయి. ఇప్పుడు ఆ ఐసీ ఉందా మీకు, ఐసీ పీసీబీలో ఉన్నప్పుడు చెక్ చేయాలంటే అక్కడ ఎంత వోల్టేజ్ ఉండాలో కూడా మీకు దీంతో అర్థం అయిపోద్ది. ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇంతకుముందు నేను నెగిటివ్ పాజిటివ్ అని చెప్పే కదా, మన దగ్గర నెగిటివ్ పాజిటివ్ వోల్టేజ్ ఉండదు, డ్యూయల్ వోల్టేజ్ ఉండదు. 0 5. ఓకే, 0 5 ఉన్నప్పుడు నాన్ ఇన్వర్టింగ్ దగ్గర వోల్టేజ్ ఇస్తే జీరోనే, నెగిటివ్ వోల్టేజ్ లేదు కదా చూపించడానికి దానికి, అప్పుడు జీరోనే చూపిస్తుంది. ప్లస్ దగ్గర వోల్టేజ్ ఇస్తే ప్లస్, నెగిటివ్ దగ్గర ఇస్తే 0, ఈక్వల్ వోల్టేజ్ ఇస్తే అప్పుడు negative positive లేవు కదా.
Negative positive
ఇప్పుడు 0.0 50% ఇన్పుట్ వోల్టేజ్ లో 50% వోల్టేజ్ చూపిస్తుంది, అంటే 5 కదా, 2.5.
అంటే అది
ఇన్వర్టింగ్ నాన్ ఇన్వర్టింగ్ రెండు పిన్లకి సేమ్ వోల్టేజ్ ఉంటే 2.5. ఓకేనా? ఒక సైడ్ వోల్టేజ్ పెరుగుతుంటే ఆ 2.5 పెరుగుతూ ఉంటుంది, నెగిటివ్ సైడ్ వోల్టేజ్ పెరుగుతూ తగ్గుతూ ఉంటే ఆ 2.5 తగ్గుతూ ఉంటుంది.
జీరో.
ఒకసారి ఇటు చూడండి.
ఇది యాంప్లిట్యూడ్ దొరుకుతుందా సార్?
ఏదండి?
యాంప్లిట్యూడ్.
అదే ఇప్పుడు మీకు ఐసీ చూపించే కదా, దాంట్లో రెండు ఉంటాయి కదా, ఒక్క ఛానల్ సర్క్యూట్.
సేమ్ డబుల్ ఛానల్ అంటే సేమ్
ఇది ఐసీ లోపల, ఈ బయట ఇవన్నీ బయటే.
ఎస్ఎండి
ఈ ఎస్ఎండి కానివ్వండి ఏమన్నా కానివ్వండి, సింబల్ అదే.
సింబల్ అంతే.
ఓకే, ఇది మన షంట్ రెసిస్టర్. ఇక్కడ లోడ్ అని రాసే కదా, ఇక్కడ ఐపీఎం కనెక్ట్ అవుద్ది. ఐపీఎం నెగిటివ్, ఇక్కడ నెగిటివ్ ఇన్పుట్ కదా, ఇది షంట్ రెసిస్టర్. ఇప్పుడు ఇన్ కేస్ ఈ షంట్ వాల్యూ మనం same 10 amps equal to 1000 మిల్లీ వోల్ట్స్ అనుకుందాం. ఓకే, ఇప్పుడు చూడండి, మన పీసీబీలో కంట్రోలర్కి ఆమ్స్ ఎంత ఉందో తెలియాలి. ఈ ఐపీఎం మీద ఈ లోడ్ ఎన్ని ఆమ్స్ తీసుకుంటుంది అనేది కంట్రోలర్ తెలియాలి. ఎందుకంటే అది కంట్రోలర్ కంటిన్యూస్ గా మానిటర్ చేసే కదా నడిపేది కంప్రెషర్ని. ఈ లోడ్ని బట్టి అది మేనేజ్ చేస్తుంది. ఏ టైంలో ఆ కంప్రెషర్ ఎన్ని ఆమ్స్ తీసుకోవాలి దాంట్లో మొత్తం సెట్. అది తీసుకోకపోతే ఎర్రర్ వస్తుంది, అది ఎక్కువ తీసుకున్నా ఎర్రర్ వస్తుంది, అంతేనా? సో దానికి తెలియాలి, అట్ the same time ఈ సర్క్యూట్ బాగుందా లేదా అనేది కూడా దానికి తెలియాలి, అవునా? దానికి అది తెలియాలంటే అసలు దాంట్లో ఆ తెలియాల్సిన వోల్టేజ్ ఎంతో మనకు తెలియాలి. ప్రాబ్లం వస్తే అసలు ఇక్కడ ఎంత వోల్టేజ్ ఉండాలనేది ఫస్ట్ మనకు తెలియాలి, అవునా? సో అది తెలియాలంటే ఇట్లా డయాగ్రామ్ అక్కడ ఉన్న పీసీబీని ఇట్లా పీసీబీలో ఉన్న సర్క్యూట్ని ఇట్లా డయాగ్రామ్ గీసుకుని క్యాలిక్యులేట్ చేయాలి. ఆ క్యాలిక్యులేషన్ ఏంటో చెప్తాను, దానికి కూడా ఒక ఫార్ములా ఉంది. ఓకే, ఇది ఇక్కడ మనకు కావాల్సింది ఏంటిది? వి అవుట్ కదా. So V out equal to V reference into R1 by R2 plus V reference. ఇది ఫార్ములా. ఓకేనండి, ఇదే మన ఫార్ములా.
S
okay,
R1 R1
ఇప్పుడు మన దగ్గర మనకి ఏమేమి ఉన్నాయి, ఏమేమి కావాలి చెప్పండి. రిఫరెన్స్ పాయింట్ అంటే ఈ పాయింట్ ని రిఫరెన్స్ పాయింట్ అంటారు, ఈ పాయింట్ ని రిఫరెన్స్ పాయింట్ అంటారు, అవునా? దీన్ని రిఫరెన్స్ పాయింటే కదా. రిఫరెన్స్ అంటే దీని ఇన్పుట్ లో ఇచ్చే వోల్టేజ్, అదే రిఫరెన్స్ వోల్టేజ్. దీన్ని రిఫరెన్స్ పాయింట్ అంటారు, దీన్ని రిఫరెన్స్ పాయింట్ అంటారు. కానీ యాక్చువల్ గా మనకి ఇక్కడ యూజ్ అయ్యే రిఫరెన్స్ పాయింట్ ఏది ఉందండి? ఇక్కడ చూడండి, షంట్ కి ఇది గ్రౌండ్ కనెక్ట్ అయిందా కదా. ఎనీవే ఇది గ్రౌండ్, ఇంకా ఇది ఇంకా రిఫరెన్స్ పాయింట్ అవ్వదు కదా, గ్రౌండ్ సైడ్ ఉంది. మనకు వోల్టేజ్ వచ్చేది ఇక్కడే కదా. సో ఈ పాయింటే మన రిఫరెన్స్ పాయింట్.
ఇక్కడే కదా ఇది మీద లోడ్ పడ్డప్పుడు వోల్టేజ్ జనరేట్ అయ్యేది ఇక్కడే, ఆ మిల్లీ వోల్ట్స్. సో ఇదే కదా మన రిఫరెన్స్ పాయింట్ అప్పుడు. సో ఇది రిఫరెన్స్ పాయింట్ అవుతుంది. ఇప్పుడు ఈ రిఫరెన్స్ పాయింట్ కావాలి మనకి. మనకి ఫస్ట్ ఈ అవుట్పుట్ వోల్టేజ్ తెలియాలంటే ఈ రిఫరెన్స్ వోల్టేజ్ తెలియాలి. ఈ ఫార్ములాలో రిఫరెన్స్ వోల్టేజ్ ఉంది కదా, రిఫరెన్స్ వోల్టేజ్ మనకు తెలియాలి. తెలియాలంటే ఏం చేయాలి? మీకు తెలిసింది ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఆలోచించి చెప్పండి నాకు. ఇప్పుడు ఇక్కడ వోల్టేజ్ తెలియాలి మనకి, ఇన్పుట్ వోల్టేజ్ తెలుసు.
5 volt.
V equal to R by
ఇప్పుడు చెప్పండి, ఆలోచించండి. మీకు చెప్పేది దీంతో చాలా క్యాలిక్యులేషన్ కూడా చేశారు మీరు ఇంతకుముందు.
V equal to R by 1.
V in is equal to అదే కదా sir.
V in కాదు, V out equal to
V out is equal to V in plus
V in
వస్తుంది బయటికి మెల్లగా,
V in into R1 R1 plus R2.
R1 plus R2.
by R1 plus R2. గుర్తొచ్చిందా? అదే కదా ఇక్కడ ఏముంది, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ వోల్టేజ్ డివైడర్ కదా ఉంది, అవునా? ఇక్కడ డివైడర్ ఉంది ఒకటి, కానీ ఇంకో ప్రాబ్లం ఉంది ఇక్కడ. ఇంకొక ఇప్పుడు మీరు చెప్పిన ఫార్ములా కరెక్టే, అది వెయ్యాలి. అది వేయడానికి ఇక్కడ మన R1 value చూడండి, ఇక్కడ 20K ఉందా? కానీ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక 2K ఉందా? ఈ 2K ఎక్కడ కనెక్ట్ అవుతుంది? గ్రౌండ్. ఈ 20K ఎక్కడ కనెక్ట్ అవుతుంది? అప్పుడు ఆ రెండు ఎలా ఉన్నట్టు? ప్యారలల్ గా ఉన్నట్టు కదా. ఇప్పుడు మళ్ళీ ప్యారలల్ ఫార్ములా కూడా వేయాలి. ఫస్ట్ ఏం చేయాలి మనం? ఈ R1 value తీసుకురావాలి. చేయండి parallel. Parallel 1 by R equal to 1 by R1 plus 1 by R2 చెప్పే కదా ప్యారలల్ కనెక్షన్. ప్యారలల్ కనెక్షన్ చేయండి మరి, చేసి వాల్యూ చెప్పండి.
చెప్పాను
చేయండి, చేసి చెప్పండి.
sir.
దేని value? R1 value.
R1
R value 0 point రాదు,
90. 2K 5 volt.
5 volts రాసే కదా పైన 5.
ఇది 10 ఉండదు ఇప్పుడు.
అది షంట్ది, shunt.
1 by R value sir. R value sir. R value find out చేయమన్నారు కదా. 1/2 plus 1/20 కదా.
1 by R equal to
1 by R
2K, 2K 20K.
Okay అంతే.
0.55.
మీకు ప్యారలల్ చేయాలి కదా. ఇప్పుడు ఇది గుర్తుందా?
2K అంటే
1.818.
2K.
1.8
చూడు, మనకు కావాల్సింది రిఫరెన్స్ కదా ఫస్ట్. ఆ రిఫరెన్స్ కి కావాల్సింది ఈ పాయింట్ కదా.
2000 plus 20
ఆ పాయింట్ రావాలంటే కావాల్సింది ప్యారలల్ చేయాలి.
22,000.
నెక్స్ట్ ఫార్ములా దీనికోసం మనకు కావాల్సింది ఏది చేయాలి? V out equal to V out అంటే ఎక్కడది? ఇది V out reference. V out equal to V in into R1 by R1 plus R2.
R1 1 plus R.
దీనికి మనకి R1 value కావాలి. R1 వాల్యూకి మళ్ళీ 1 by R equal to 1 by R1 plus 1 by R2. మీరు R1 R2 అంటే ఏ వేస్తున్నారు? ఈ సర్క్యూట్ లో ఉన్న R1 R2 లేకండి. మీరు ఏ వేస్తున్నారు? ఈ వేస్తున్నట్టున్నారు. ఈ వేస్తున్నారా ఏంది? ఈ R1 R2 వేస్తున్నారా ఏంది?
అది కాదు సార్,
ఇక్కడ మనం చూస్తున్న సర్క్యూట్ ఇది మన
నేను 22K
20 plus 20 22K.
22K కరెక్టే.
1.81.
20K 2K
1.8218
1.81. 81.
818.
1.818 కరెక్ట్ వచ్చింది కదా.
81 వచ్చింది సార్.
మరి ఇంతకుముందు ఎందుకు రాలే?
ఇంతకుముందు అంటే
22K.
కరెక్టా సార్?
2K కాదు.
కరెక్టా?
కరెక్ట్.
ఆల్వేస్
చేసినాం చేసినాం.
సో ఇది మీకు ఎంత వచ్చింది? 1.818 అవునా?
818. అవును సార్.
ఇప్పుడు ఈ ప్యారలల్ వాల్యూ వచ్చింది మనకి.
ఉంది ఇప్పుడు ఫార్ములా
ఇది కలిపి ప్యారలల్ వాల్యూ వచ్చింది. ఇప్పుడు ఈ 1.818 దీంట్లో ఇన్సర్ట్ చేయండి.
సార్.
1.818 వచ్చింది కదా, ఈ రెండు కలిపి.
మనకి ఇన్ని వాల్యూ
ఇప్పుడు ఏదొచ్చింది మీకు? R1 వాల్యూనే వచ్చింది. ఇప్పుడు మీకు వచ్చింది R1 వాల్యూనే.
వచ్చింది.
వాల్యూ వచ్చింది. ఇప్పుడు ఇంకా ఇన్ని మనకి
వి అవుట్ రావాలేదు ఇంకా మనకి. ఈ పాయింట్ రావాలి మనకి ఇంకా. ఇది వేయండి.
R 20 20K sir.
ఇది మీకు లాస్ట్ లెవెల్ అండి. ఇది చేయాల్సిన మీరు రెగ్యులర్ రిపేర్ చేయడానికి ఇది అవసరమా అని లేదు.
అవుట్ మనకి రాలేదు.
కాకపోతే మీకు ఎప్పుడైనా స్ట్రక్ అయితే పీసీబీ దగ్గర ఇట్లా గీసుకుని వేసుకుంటే రిపేర్ అయిపోద్ది PCB.
V out అంటే 5 volts.
V in 5, V out 5 కాదు, వి అవుటే మనకు కావాల్సింది. ఇది కావాలి మనకి. వి ఇన్ 5 కదా,
ఓకే,
ఈ రిజిస్టర్ R2 కదా, ఇది 5. ఇక్కడ R5 అని ఉంది. ఈ సర్క్యూట్ లో అది R5.
మనకు R2.
మనకి మన దాని ప్రకారం అది R2. పూర్తిగా చెప్పండి.
416.
దీనికి వచ్చింది చూడండి. సో ఇది చేసినప్పుడు ఎంత వచ్చింది?
6.
0.416. ఈ పాయింట్ దగ్గర వాల్యూ వోల్టేజ్ ఎంత? 0.416.
ఇక్కడ వోల్టేజ్ ఎంత అండి?
0.
0.416 volts. Okay, ఇప్పుడు ఈ ఫార్ములా ఇన్సర్ట్ చేయండి దాన్ని. ఇక్కడ ఏం చేస్తారంటే డైరెక్ట్ 10 వేసేసేయండి. 10K ఉంది కదా, 10 వేసేసేయండి డైరెక్ట్ గా.
ఇది 5 అవర్స్, ఇది 6
10,000 అయినా అవసరం లేదు, 10 డైరెక్ట్ వేసేసేయండి.
మనకు వచ్చింది.
ఇగో
ఇప్పుడు రిఫరెన్స్ వోల్టేజ్ ఇది. ఇప్పుడు మనకు వచ్చిన V reference equal to 0.416.
Okay
V reference వచ్చేసింది వీటితోటి.
0.09.
ఇప్పుడు ఈ రిఫరెన్స్ ఇక్కడ ఇన్సర్ట్ చేయండి. ఇక్కడ R1 ఏది 10K, 10 direct వేసేసేయండి.
R1 plus R2.
2K 20K add చేసిన.
10 డైరెక్ట్ వేసేసేయండి, 2 డైరెక్ట్ వేసేసేయండి.
సార్ అలా రాదు కదా సార్.
ఎందుకు రాదు?
యాక్చువల్ మనం 1.818 వచ్చింది కదా, అప్పుడు 20K
అవును,
R2 ఎంత?
plus 1.818 add చేయాలి కదా. మనం 21K చేసాం డైరెక్ట్ దానికి
20 21.
21 వేసాం, అందుకే అట్లా వచ్చింది.
ఈ రెండు ప్లే చేసిన తర్వాత
ప్లస్ చేస్తే నీకు అంత రాదబ్బా,
ఎందుకు రాదు? 20K
1.1
ఎంత వస్తుంది
1.818K అండి, 1818 ఓమ్స్.
818. ఓకే, అందుకే మా మిస్టేక్ వస్తుంది.
ఇప్పుడు అవుట్పుట్ వచ్చింది.
ఇక్కడ వోల్టేజ్ వచ్చింది అంతే, రిఫరెన్స్ వోల్టేజ్ వచ్చింది.
వస్తుంది
ఈ ఐసీకి కావాల్సిన రిఫరెన్స్ వచ్చింది. మనకు కావాల్సింది మెయిన్ ఏంది? కంట్రోలర్కి వెళ్ళే వోల్టేజ్ కావాలి.
ఇప్పుడు ఈ ఫార్ములా వి అవుట్
5 వోల్ట్స్ ఉంటుంది కంట్రోల్
ఎందుకు ఉంటది అదే తెలియదు మనకి. మీరు ఎట్లా చెప్తున్నారు ఉంటుందని?
తీసుకుంటుంది.
డిజైన్ చేసినట్టు చెప్పాలి, లేదంటే ఈ సర్క్యూట్ని బట్టి తెలుసుకోవాలి మనం. తెలుసుకోండి, ఇది ఫార్ములా తెలుసుకోవడానికి.
అంటే 5 లోపే ఉంటుంది కదా,
అది తెలియదు, నాకు తెలీదు.
5 కన్నా ఎక్కువ ఉండదు అన్నారు కదా.
5 కంటే ఎక్కువ ఉండే ఛాన్స్ ఎందుకు ఉంది? ఇక్కడ ఇన్పుట్ వోల్టేజే 5 అయ్యాయి.
ఇంకా
5 లోపే ఉంటుంది, కానీ ఎంత ఉంటుంది?
ఇంకా వి అవుట్ రాలే. ఇంకా
ఇప్పుడు కంప్రెసర్ తిరగకుండా కంప్రెసర్ తిరుగుతుందని కంట్రోలర్ సిగ్నల్ వెళ్తే ఏంది పరిస్థితి?
ఈ రెఫరెన్స్ అడ్డు కొట్టాలి.
ఫాల్ట్ కదా. వి రిఫరెన్స్ ప్లేస్ లో 0.416 వేయండి. ఫస్ట్ ఏం చేస్తారంటే R1 R2 చేయండి.
రిఫరెన్స్ వచ్చింది కదా ఒకటి.
ఎంత? 10/2 అంటే 5K వస్తుంది. ఇక్కడ 5 వేసుకోండి. 5 వేసిన తర్వాత ఈ వోల్టేజ్ ని ఇది మల్టిప్లై చేయండి. ఫస్ట్ మల్టిప్లై చేసిన తర్వాత ఈ రెండు అడిషన్ చేయండి.
క్లాస్
R1 9.818.
కాదండి, రిఫరెన్స్ నేను చెప్తుంది ఒకసారి వినండి జాగ్రత్తగా. ఇక్కడ నేను R1 R2 అని రాసే కదా, ఈ R1 R2లు వినండి, ఈ R1 ఈ R2 first రాసే మనం ఈ ఫార్ములా, అవునా? ఫస్ట్ రాసిన ఫార్ములా ఈ సర్క్యూట్ లో ఉన్న R1 R2 ఈ ఎట్ సైడ్ ఉన్నాయి? నా ఇన్వర్టింగ్ సైడ్ ఉన్న రెండు రిజిస్టర్లు.
మేము అడ్జస్ట్
ఇన్వర్టింగ్ సైడ్ ఉన్న రెండు రిజిస్టర్లు. మనకి కావాల్సింది వి అవుట్ కదా, వి అవుట్ కి ఫార్ములా ఇది. ఇక్కడ ఉన్న R1 R2లు ఇవి
10K 2
10 వేయండి, ఇక్కడ 2 వేయండి, 5K వస్తుంది. అది 5 అట్లానే వేసేసేయండి, థౌజండ్స్ లో ఉంచేసేయండి, లేదంటే మనకు మళ్ళీ వాల్యూ మిల్లీ వోల్ట్స్ లో వస్తుంది.
5
ఎంత అవుతుంది?
5.
5 వచ్చిందా? 5 వేసేస్తున్నాను.
Plus
తర్వాత మల్టిప్లై చేయండి, మళ్ళీ ఆ వచ్చిన దాంతో ప్లస్ చేయండి.
ప్లస్
difference into value.
Difference అంటే ఇదే ఇదే సేమ్ ఇదే
Difference into reference వచ్చింది
into లేదు కదా
డిఫరెన్స్
into R1.
దీనికి.
ఇదే 0.416.
ఆ రెండు రిఫరెన్సెస్, ఒకసారి ప్లస్ ఒకసారి మైనస్.
ఒకసారి ఇంటూ చేయాలి, ఒకసారి ప్లస్ చేయాలి,
వచ్చింది 0.5
ఒకసారి మల్టిప్లై చేయాలి, ఒకసారి అడిషన్ చేయాలి.
ఆ వి రిఫరెన్స్ అంటే సేమ్ సార్, 0.
418.9
ఇదేనండి రిఫరెన్స్ వోల్టేజ్, ఇదే కదా 0.416.
మరి రెండు ఉన్నాయి, రెండు దానికి అదే యాడ్ చేయాలి.
అదే
2.9 5
5 2.08
2.499.
2.08 0.416
2.499. ఇప్పుడు మన అవుట్పుట్ వోల్టేజ్ ఎంత
చిన్న మిస్టేక్ అయిపోయింది.
416
2.49 2.5
అంటే 2.5 వోల్ట్స్, అవునా?
2.496.
96 99 అండి?
9
96 sir.
96
అన్నీ నేను టోటల్ అయిపోయింది.
2.496 ఇది ఓల్డ్
మొత్తం మొత్తం యాడ్ చేస్తా.
పర్లేదు, 96 అయినా ఇక్కడ 50 టోటల్ మీకు 2.5
2.5
Output sir
output
బరాబర్ 2.5
signal.
ఇక్కడ.
2.5.
ఓకే, మీకు ఇక్కడ అసలు ఎంత వోల్టేజ్ రావాలి ఈ సర్క్యూట్ ప్రకారం అని తెలియకపోతే ఒక్కసారి ఆ పీసీబీ చూడాలి, ఆ ట్రాక్ ట్రేస్ చేసుకోవాలి.
0.5.
అక్కడ ఎలాగైతే ఐసీలు ఉన్నాయో, ఎలాగైతే ఈ రెసిస్టర్లు ఉన్నాయో సేమ్ ఇట్లా డ్రాయింగ్ చేసుకుని ఇట్లానే క్యాలిక్యులేట్ చేశారనుకో, ఈ అవుట్పుట్ వోల్టేజ్ అసలు ఎంత ఉండాలనేది మీకు తెలిసిపోతుంది. ఓకేనా? మీకు 2.5 ఉండాలి, కానీ ఇక్కడ కంప్రెసర్ ఆఫ్ టైంలోనే, ఆఫ్ కండిషన్లోనే ఇన్ కేస్ ఇక్కడ 3 3.5 చూపించింది అనుకోండి, అది ఫాల్ట్, ఎర్రర్. అది 3.5 కరెక్ట్ అనుకుంటే తప్పు. ఇన్ కేస్ ఈ కంట్రోల్ సిగ్నల్ 3.3 అయితే అప్పుడు ఈ వోల్టేజ్ ఏమవుద్ది?
1
దాంట్లో సగం 3.3లో హాఫ్ అవుతుంది, 1.6 చేంజ్ ఉంటుంది, అవునా?
1.8 అంత ఉంది.
1.65 అవుతుంది.
అంతే కదా. మ్యాక్సిమం మన పీసీబీస్ లో మీరు ఫస్ట్ చెక్ చేసేటప్పుడు ఐపీఎం సైడ్ మొత్తం చెక్ చేస్తారు కదా, తర్వాత మీరు వచ్చేయాల్సింది ఈ అవుట్పుట్ పిన్స్ దగ్గరికి.
ఫస్ట్ అది ఎంసీయూ నుంచి 5 వోల్టేజ్ వస్తుందంటే దానికి సగం క్యాలిక్యులేట్ ఇక్కడ రావాలి అని మనం తెలుసుకోవాలి ఫిక్స్ గా.
మ్యాక్సిమం అన్ని పీసీబీస్ లో ఇలాగే ఉంటది, 50% వోల్టేజ్లు వస్తాయి ఆఫ్ కండిషన్ లో.
ఓకే, అది కూడా ఈక్వల్ ఉంటాయి, రెజిస్టర్లు ఈక్వల్ వస్తాయి పెడతారు కదా.
రిజిస్టర్లు ఏది వస్తుందో తెలియదండి, డిజైన్ వాడి ఇష్టం, ఎలా అయినా డిజైన్ చేయొచ్చు.
క్యాల్కులేట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ రిజిస్టర్స్ ఉన్నాయా, ఈ 20K బదులు 40K పెట్టొచ్చు, 30K పెట్టొచ్చు.
అవును,
ఇక్కడ కరెంట్ లేదు కదా,
అట్లా కాదు సార్, అది 20K 20 parallel పెట్టినప్పుడు మనకి ఆ వాల్యూ వస్తుంది.
ఓన్లీ వోల్టేజ్
ఆ వాల్యూ హాఫ్ 5 వోల్ట్స్లో హాఫ్ 2.5 వస్తుంది.
ఏ వాల్యూ? ఈ సర్క్యూట్ ఇలా ఉండబట్టి ఇక్కడ ఇంత వస్తుంది వోల్టేజ్.
అవును, అదే నేను
ఈ సర్క్యూట్లో ఎక్కడ ఏ చేంజ్ చేసినా ఈ వోల్టేజ్ మారిపోద్ది, ఒక్క చేంజ్ చేసినా కూడా వోల్టేజ్ మారిపోద్ది, అది వేరే ఏదో వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ వోల్టేజ్ 2.5 వచ్చింది. మన ఈ రూల్ ప్రకారం ఏంటి, ఇక్కడ వోల్టేజ్ 50% వస్తుంది అంటే దాని అర్థం ఇక్కడ కూడా సేమ్ వోల్టేజ్ ఉంది అని, అవునా కదా? మీకు కావాలంటే డౌట్ ఉంటే ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి. R1 R2 ఇది ఏమవుతుంది, R1 అవుతుంది, ఇది R2 అవుతుంది అన్న ఫార్ములాలో.
5
ఇందులో
5 5
అవునా, ఇందులో ఇది R1 అవుతుంది, ఇది R2 అవుతుంది. ఈ R2 input voltage ఎంత, 2.5. ఇక్కడ 2.5 కదా వస్తుంది.
అంతే సార్.
వేయండి, Vin 2.5, R1 2K, R2 R1 కలిపితే 12K, 12,000 ohms.
2.5.
ఏదండి ఈ గ్రౌండ్ సైడ్ ఉన్నది R1, ఇది R1,
ground R1 ఇటు.
ఇది R2, ఇది వోల్టేజ్ సైడ్ వచ్చిందా? అంతే వస్తుంది. ఇక్కడ కూడా అంతే వస్తుంది, అంతే రావాలి, అంతే వచ్చింది కాబట్టి ఇక్కడ అంత వచ్చింది. ఎక్కడ ఏ మార్పు జరిగినా ఇది మారిపోద్ది. ఇక్కడ కూడా 0.416, అదే కదా ఇంతకుముందు మనం చెప్పుకున్నది.
ఈక్వల్ వస్తుంది.
ఈ రెండు ఇన్పుట్స్ లో ఈక్వల్ వోల్టేజ్ ఉంటే ఈ వోల్టేజ్ 50% కట్ అవుతుంది. ఇన్ కేస్ అది డ్యూయల్ అయితే అటు హాఫ్ ఇటు హాఫ్ వస్తుంది ఈక్వల్ గా.
7.
అక్కడ జీరో అవ్వదు, డ్యూయల్ ఉన్న కాడ జీరో అవ్వదు, హాఫ్ హాఫ్. ఇక్కడ మన సింగిల్ వోల్టేజ్ కాబట్టి
దీనికి ఇది ఫార్ములా.
ఎన్నైనా ఉంటే పర్లేదు, కానీ ఫార్ములా అదే.
ఇదే ఫార్ములా.
ఇప్పుడు ఇది
మీ దగ్గర ఉన్న పీసీబీలో మీరు మొత్తం చెక్ చేశారు, ఇక్కడ కూడా ఒక వోల్టేజ్ వస్తుంది, అది సమ్ 3.5 చూపిస్తుంది, కానీ అసలు అది అక్కడ 3.5 కాదు, కానీ ఎర్రర్ వస్తుంది.
ఆఫ్ చేసినప్పుడు
మొత్తం జస్ట్ పీసీబీ ఆన్ చేసిన వెంటనే ఎర్రర్ వచ్చిందంటే కంప్రెసర్ రన్ అవ్వకపోతే ఎర్రర్ వస్తుంది, రన్ కావట్లేదు కాబట్టి ఎర్రర్. మీకు అర్థం కావట్లేదు అనుకోండి, ఆ సర్క్యూట్ కొత్తగా ఉందనుకోండి, నార్మల్గా అయితే ఇంతే ఉంటాయి అన్ని 50% ఉంటాయి. కొంచెం ఏదైనా డిఫరెంట్గా అనిపించింది అనుకో, ఆ కంపారేటర్ ఐసీ ఉంది కదా, ఒక్క సర్క్యూట్ తీసుకోండి, మీకు ఏదైతే అవుట్పుట్ రావట్లేదో ఆ పర్టికులర్ ఐసీ పిన్ అవుట్ కొడితే మీకు డీటెయిల్స్ వస్తాయి కదా, ఏ పిన్ ఏంటనేది. దానికి ఎన్ని రెసిస్టర్లు ఉన్నాయి దీంట్లో? మహా అయితే 1 2 3 4 5 6 రెసిస్టర్లే ఉన్నాయి, ఆరే కదా ఉన్నాయి. ఆరుటిని సేమ్ డ్రాయింగ్ లో ఇలా వేసుకోండి, ఇట్లా వేస్తే మీకు ఈ వోల్టేజ్ వస్తుంది. అప్పుడు మీకు ఇచ్చిన వోల్టేజ్ కరెక్టా కాదా అనేది తెలిసిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది 0 యాంప్స్ దగ్గర వోల్టేజ్, ఎక్కడిది? 0 amps. In case amps పెరిగితే రేషియో ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ మనం తీసుకున్న shunt resistor 10 amps equal to 100 milli volts అన్నాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ 100 మిల్లీ వోల్ట్స్ ఇక్కడ వోల్టేజ్ ఉందనుకోండి, అవునా? 10 యాంప్స్ లో రన్ అవుతుంది కంప్రెషర్. అప్పుడు ఇక్కడ ఎంత ఉండాలి వోల్టేజ్ అనేది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ 0.416 కి 100 యాడ్ చేయండి, 100 మిల్లీ వోల్ట్స్ ఎంత అవుతుంది? 0.516 అవుతుంది. ఇప్పుడు ఈ 516 చేయండి, ఇక్కడ ఈ రెండు ప్లేసుల్లో 0.516 చేసి చేయండి, అప్పుడు ఇక్కడ అవుట్పుట్ వోల్టేజ్ వస్తుంది 516.
0.5.
అర్థమైంది కదా? ఇప్పుడు ఇక్కడ లోడ్ పడ్డప్పుడు ఇక్కడ వోల్టేజ్ వచ్చింది కదా, ఈ వోల్టేజ్ ఇక్కడ యాడ్ అవుతుంది,
అవును సార్.
096.
ఈ వోల్టేజ్ ఇక్కడ ఏమవుతుంది? యాడ్ అవుతుంది, యాడ్ అవుతుంది అక్కడ
యాడ్ అయింది.
3.096.
3.096. ఎంత? 3.096. ఎక్కడ ఏ టైంలో? 10 యాంప్స్ దగ్గర.
10 amps.
కంట్రోలర్లో అట్లా ప్రోగ్రామ్ అయి ఉంటుంది. ఇన్ కేస్ నాకు వచ్చే వోల్టేజ్ 3.096 ఉంటే 10 యాంప్స్ ఉన్నట్టు. అర్థమవుతుందండి? 10 యాంప్స్ ఉన్నట్టు. ఎంత క్రూషియల్ ఉందో చూసారా సర్క్యూట్ ఇది. ఇక్కడ పాయింట్స్ లో చేంజ్ అవుతుంటే ఇక్కడ వోల్టేజ్ కూడా మిల్లీ వోల్ట్స్ లో చేంజ్ అవుతుంటే అక్కడ క్యాలిక్యులేషన్ కూడా అట్లా అవుతుంది. సో మీ కంప్రెషర్ ఏ మాత్రం కొంచెం ఫ్లక్చుయేషన్స్ వచ్చినా కూడా ఇక్కడ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి వోల్టేజ్ లో, రాగానే ఎర్రర్ జనరేట్ అవుతుంది. ఓకే, ఇక్కడ యాంప్స్ పెరుగుతుంటే ఈ షంట్ లో ఉన్న మిల్లీ వోల్ట్స్ పెరుగుతాయి. మిల్లీ వోల్ట్స్ పెరుగుతూ ఉంటే ఇక్కడ రిఫరెన్స్ వోల్టేజ్ పెరుగుద్ది. రిఫరెన్స్ వోల్టేజ్ పెరుగుతూ ఉంటే ఇక్కడ వోల్టేజ్ అవుట్పుట్ పెరుగుతూ ఉంటది. ఇది ఒక రకం సర్క్యూట్. ఇంకోటి దీనికి ఆపోజిట్, అంటే ఇక్కడ వోల్టేజ్ యాంప్స్ పెరిగితే వోల్టేజ్ పెరిగింది కదా. ఇంకోటి ఎలా ఉంటాయంటే కొన్ని యాంప్స్ పెరిగితే వోల్టేజ్ తగ్గుతుంది, యాంప్స్ పెరిగితే వోల్టేజ్ తగ్గుతుంది. 0 యాంప్స్ దగ్గర ఇదే ఉంటది. అప్పుడు ఏం చేంజ్ అవుతుంది? జస్ట్ ఈ పాయింట్ ఉంది కదా, ఈ రెండు చేంజ్ అవుతాయి. ఇది పైకి వెళ్తుంది, ఇది కిందకి వస్తుంది. అర్థమవుతుందండి?
అదే.
ఒకటి పైకి వెళ్ళి ఒకటి కిందికి వస్తుంది. అప్పుడు ఈ రిఫరెన్స్ పాయింట్ కూడా కిందికి జరుగుద్ది.
దాని ఎలా కాదు చేస్తాం?
సేమ్ సేమ్ ఇదే, అక్కడ ఇన్వర్ట్ రివర్స్ అవుతుంది, ఇట్లా ఉల్టా ఇట్లా కూడా ఉంటది. కాకపోతే మీకు తెలుసుకోవాల్సింది మీరేంటి, మీరు చెక్ చేసినప్పుడు ఆ పిన్స్ దగ్గర 2.5 వోల్ట్స్ వస్తుందా లేదా, ఓకేనా? కరెంట్ సెన్సింగ్ ఎర్రర్ అని కానీ, ఓవర్ కరెంట్ అని కానీ ఎర్రర్స్ వస్తే, లేదా ఐపీఎం ఫాల్ట్ అని కానీ, ఏం ఎర్రర్స్ వచ్చినా ఈ అవుట్పుట్స్ చెక్ చేసుకోవాలి. Pin outputs,
Ground common
ground meter probe గ్రౌండ్ని ground పెట్టుకుని
+5 మైనస్ చూసుకోవాలి.
ఇట్లా ఈ అవుట్పుట్ పిన్, దీంట్లో అవుట్పుట్ పిన్ ఇది 1. అన్ని ఆపరేషనల్ యాంప్లిఫైర్ నంబర్ ఏదైనా ఇదే ఉంటది. డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోవాలి డేటా షీట్ తీసి. 1 గ్రౌండ్ పెట్టుకోవాలి, ఒకటి మీటర్ ప్రోబ్లో పాజిటివ్ ప్రోబ్ ఇక్కడ అవుట్పుట్ దగ్గర పెట్టుకోవాలి. 2.5 వస్తుందా లేదా, ఇన్ కేస్ అది 5 వోల్ట్ సర్క్యూట్ అయితే
ఫస్ట్ అక్కడ చెక్ చేయాలి ఎంత వస్తుంది, దాంతో ఇది కరెక్ట్.
ఇక్కడ వస్తుందా లేదా 2.5. అసలు ఇక్కడ 2.5 రావట్లేదు అనుకోండి, మీకు ఇక్కడ ఈ రెసిస్టర్లు ఫెయిల్ అయినాయి అనుకో, ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదన్నా ఒక రెసిస్టర్ ఫెయిల్ అయింది అనుకో, ఈ రెసిస్టర్ ఫెయిల్ అయింది అనుకో, అప్పుడు ఇక్కడ 0 వోల్ట్స్ అవుద్దా?
ఇన్పుట్. అవును సార్.
అవునా? ఇక్కడ వోల్టేజ్ 0 అయిపోద్ది కదా, ఇది ఉండదు కదా. 0 అయినప్పుడు ఇక్కడ ఎంత వస్తుంది వోల్టేజ్? ఇక్కడేమో వోల్టేజ్ ఉంది, ఇక్కడ 0 ఉంది, అప్పుడు ఇక్కడ ఎంత ఉంటుంది? 5 వోల్ట్స్. 5 వోల్ట్స్ వస్తుంది. అంటే 5 వోల్ట్స్ వస్తుంది అంటే ఇక్కడ ఈ నెగిటివ్ సైడ్ ఏదో సర్క్యూట్ లో రెసిస్టర్ పోయింది. ఈ రిఫరెన్స్ వోల్టేజ్లు ఎప్పుడు పాయింట్లలోనే ఉంటాయి, 0.4, 0.5 అట్లానే ఉంటాయి. ఇక్కడ వోల్టేజ్ రావట్లేదంటే మీరు మీటర్ ఇక్కడ ఇక్కడ కూడా పెట్టి చూసుకుంటే ఈ పాయింట్లలో వోల్టేజ్లు ఉన్నాయా లేదా చూసుకోవాలి. మీరు ఎక్కడైతే ఇక్కడ పాయింట్లలో లేదంటే ఈ సర్క్యూట్ లో ప్రాబ్లం, ఇక్కడ లేదంటే ఈ సర్క్యూట్ లో ప్రాబ్లం. ఈ ఉన్న రెసిస్టర్లు ఎన్ని ఉన్నాయి, 6 ఆటలు ఏదో ఒకటి పోద్ది.
అది చెక్ చేసుకోవాలి, అదే రిపేర్ చేయడం.